ఎవరు నాట్లు వేరా?
ఎవరు జీవన ఎరువులు పైరు జీవం ఉండట్టే ఉంటుంది. బయోరైజా అని ఎకరానికి రెండు లీటర్ల కాడికి అజోస్పెర్లము, పాస్పో బ్యాక్టీరియా, పైరు గట్టిగా ఉంటుంది, ఆకు మందంగా ఉంటుంది.
ఆదాయ పరంగా, దిగుబడి పరంగా
యూరియాకి బదులుగా బయోరైజా అని ఉంది. నత్రజనికి సంబంధించిన బ్యాక్టీరియా మనం డియోబ్యాక్ట్ అనేది తెగులుకి కాంబినేషన్.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
వరి సాగులో జీవన ఎరువులు, జీవ శిలీంధ్రాలు అనేవి సాగులో సరికొత్త మార్పునకు నాంది పలుకుతున్నాయి. ఆర్గానిక్ వ్యవసాయానికి ఊతం కల్పిస్తున్నాయి. ప్రస్తుతం అనేక కంపెనీలు వీటిని రైతులకు అందుబాటులోకి తెస్తున్నాయి. అయితే వీటి వాడకం పట్ల రైతుల్లో సరైన అవగాహన లేదనే చెప్పాలి. అయితే వాడిన రైతులు మాత్రం అద్భుతమైన ఫలితాలు పొందుతున్నారు. ప్రస్తుతం మనం బాపట్ల జిల్లా కొల్లూరు మండలం ఈపూరు గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామ అభ్యుదయ రైతు రావి కృష్ణమోహన్ రావు దాదాపు ఇరవై ఎకరాల్లో వరి వ్యవసాయం చేస్తూ ఈ జీవన ఎరువులు, జీవ శిలీంద్ర నాశులను వరి వ్యవసాయంలో భాగం చేసుకుని మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. వీటి వాడకం వల్ల ఎటువంటి ప్రయోజనాలు రైతు చవిచూస్తూ ఉన్నారు, ఎటువంటి మార్పులు అనేవి వరి సాగులో కనిపిస్తున్నాయి వంటి అంశాల గురించి ఈయన అనుభవాల ద్వారానే ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
రావి కృష్ణమోహన్ రావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ వరి వ్యవసాయం చూస్తూ ఉంటే చాలా ఆదర్శంగా ఉంది. వరి సాగు అంటే రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు. మీ వ్యవసాయంలో ఈ జీవన ఎరువులు, జీవ శిలీంధ్రాలు, దీంతోపాటు సాగు ఖర్చులు తగ్గించుకునే దిశగా పూర్తిగా వెదజల్లే పద్ధతిలో ముందుకెళ్తున్నారు. వెదజల్లటమా ఇటు సీడ్ డ్రిల్తో పెడతారా?
సీడ్ డ్రిల్తోనండి.
ఓ మొత్తం ఊరు ఊరంతా ఎవరు నాట్లు వేరా?
ఊరు ఊరంతా ఎవరు వేయరండి.
ఏ వెరైటీ వేస్తారు మీరు?
బీపీటీ అండి, బీపీటీ వెరైటీ వేస్తారు. నేను మట్టుకి నూజివీడు తృప్తి వేసానండి.
ఓ ఏంటి దానికి దీని తేడా?
ఇది కూడా దాదాపు అదే బీపీటీ వెరైటీ అండి. ఇది కొంచెం పడతం తక్కువ అండి, దాని మీద గట్టిగానే ఉంది పైరు, పురుగు అది కూడా తక్కువగానే ఉంది.
మామూలుగా బీపీటీకి ఎండాకు తెగులు వస్తుంది.
దీనికి ఎండాకు తెగులు లేదండి.
ఇప్పుడు ఎర్ర పద్ధతిలో వేశారు. మీ ప్రాంతం మొత్తం ఈ ఏడాది మొంథా తుఫాన్ వచ్చింది, లైట్గా ఒరిగినట్టున్నాయి.
అవునండి, మాది కూడా అంతేనండి.
ఎలా ఉంది మీ తో మీ
పాలు పోసుకుని గింజ తల బరువు మీద కొంచెం ఒరిగిందండి, నేలనంటలేదు.
మీ పక్క రైతుల పొలాలు పూర్తిగా ఒరిగిపోయి ఉన్నాయి.
అవునండి, తక్కువగా ఉంది.
దాంతో పోలిస్తే కొంచెం తక్కువ ఉంది. నలుగురికి భిన్నంగా మీరు ఇప్పుడు జీవన ఎరువులు, జీవ శిలీంద్రనాశనులు వాడుతూ ఉన్నారు.
అవునండి, అవును
అవే ఎరువుల కింద, పురుగు మందుల కింద వాడుతూ ఉన్నారు.
అవునండి.
సాధారణ వ్యవసాయానికి దీనికి తేడా ఏంటి?
తేడా అంటే జీవన ఎరువులు జీవం మన పైరు జీవం ఉండట్టే ఉంటుందండి. నత్రజని, భాస్వరం, పొటాషు, సాల్యుబుల్ బ్యాక్టీ బ్యాక్టీరియాలు, బయోరైజా అని అది వాడానండి. గ్రీన్ హీల్ కంపెనీ వాళ్ళది వాడాను. ఎకరానికి రెండు లీటర్ల కాడికి వాటర్లో కలిపి అక్కడక్కడ జిమ్మేసాము.
ఎన్నిసార్లు ఇచ్చారు?
ఒక్కసారేనండి. ఈ సంవత్సరం కొత్తగా ఇది కాబట్టి ఒకసారి వాడాము.
ఏ స్టేజ్లో వాడారు?
యాభై రోజుల టైంలో వాడామండి.
అంటే లేటుగా తెలుసుకున్నారు.
లేట్గా చల్లాను.
మామూలుగా ఎప్పుడెప్పుడు వాడచ్చు?
మామూలుగా అయితే ఎదబెట్టిన తర్వాత మన కలుపు మందు అయిపోయిన తర్వాత వాడుకుంటే సరిపోద్దండి. మామూలుగా ఒకసారైనా వాడుకోవచ్చు అంటే రెండు సార్లు అయినా వాడుకోవచ్చు.
ఏంటంటే దానివల్ల ఉపయోగం?
పిండి తక్కువ పట్టిద్దండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిద్ది మనకి.
అలాగే పురుగులకు తెగుళ్ళకు కూడా మీరు మందులు వాడలేదు కదా, రసాయన కెమికల్స్ వాడలేదు.
వాడే వాడేమండి. వాడలేదు.
ఏమేమి వాడారు దీంట్లో?
దీంట్లో డియోబ్యాక్ట్ వాడేమండి, త్రిపుల్ డిఫెన్స్ వాడేమండి, ఆ రెండు వాడాము.
ఎందుకు డియోబ్యాక్ట్ ఎందుకు?
డియో డియోబ్యాక్ట్ ఏమో అగ్గి తెగులకి, పాము పొడ తెగులకి పనిచేస్తుందండి. ఇక మనం కొడితే రాలేదండి. ఇక త్రిపుల్ డిఫెన్స్ ఏమో దోమకి, పురుగుకి, కాన కానదోసే పురుగుకి అన్నిటికీ పనిచేసిద్దండి.
త్రిబుల్ డిఫెన్స్లో ఏమున్నాయంటారు?
బవేరియా బాసియానా, వర్టిసిలియం లకాని, మెట్రైజం, ఆ మూడు ఆ మూడు
మూడు ఉంటాయి. సో కామన్గా అన్ని పంటలకు వాడుకోవచ్చు ఇది.
అన్ని పంటలకు వాడుకోవచ్చు.
ఏమి తేడా కనిపించిందండి మీకు?
పురుగు కానీ తెగులు కానీ ఏమీ లేవు. ఇక పొట్ట మీద ఇక కెమికల్ కొట్టేసామండి అప్పుడు.
ఏం కొట్టారు?
మిస్టార్ టాపు, పురుగు మందు, దోమ మందు ఒకటి కొట్టామండి.
అయితే ఇప్పుడు ఈ జీవన ఎరువులు, జీవ శిలీంధ్రాలు గ్రీన్ హిల్ కంపెనీ నుంచి తెచ్చారు కదా, వాటి వాడకం వల్ల మీకు ఖర్చు ఏమైనా తగ్గిందా?
అవునండి అవునండి అవునండి. ఖర్చు తగ్గిందండి. ఒక ట్రిప్ ముందు తగ్గుతుందండి. తర్వాత పైరు అండి పెరగదు, పైరు గట్టిగా ఉంటుంది, ఆకు మందంగా ఉంటుంది.
ఈ వరి సాగులో అగ్గి తెగులు అనేది చాలా ప్రమాదం, దోమపోటు కూడా చాలా ప్రమాదం.
అవునండి.
ఈ బయో మందుల్లో మీకు ఉపయోగపడే ఏమైనా ఉన్నాయా?
ఇది అంతా కంట్రోల్ అవుద్దండి. దోమ కూడా అండి మనం వీళ్ళది కొట్టిన తర్వాత ఒకటి రెండే దోమలు ఉన్నాయి కానీ పెద్ద దోమ లేదండి. తర్వాత ఏమైనా వచ్చిద్దామని చివరిలో కొట్టుకోవటమే కానీ ఎప్పుడు మన కంట్రోల్లోనే ఉందండి. పురుగు అసలు లేదు.
బెనిఫిషియల్గానే ఉంది.
బెనిఫిషియల్.
ఇప్పుడు మీరు బయోరైజా వాడారు కదా, దాంట్లో మూడు రకాల బ్యాక్టీరియా ఉంది.
అవునండి. Azospirillum, phospho bacteria, potash bacteria. ఆ పొటాష్ బ్యాక్టీరియానే జింక్ కూడా తయారు చేసిద్ది అంటండి. వేసిన తర్వాత ఈ చేలో దోమ ఉందండి. అప్పుడు యాభై రోజులకే దోమ వచ్చింది ఈ సంవత్సరం. మరి తెలియకుండానే దోమ దానంతటికి అదే సగం రాయి కింద పడిపోయిందండి. ఏది రోజు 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 కొద్ది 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 అట ఆ మొక్క మొక్కలోనే మార్పు రెసిస్టెన్స్ వచ్చేసింది మొక్కలోనే.
అది పోషకం కదా.
అప్పుడు మేము చూసుకుని ఓహో దోమ ఉందని అప్పుడు దోమ మందు కొట్టామండి.
సో ఆదాయ పరంగా, దిగుబడి పరంగా రైతుకు రిస్క్ తగ్గింది.
రిస్క్ తగ్గుద్దండి.
ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
ముప్పై ఐదు నుంచి నలభై వస్తాయండి.
ఇప్పుడు బస్తా ఎంత ఉందంటే రేటు?
పెరిగింది అంటున్నారండి, మరి పద్దెనిమిది వందలు అంటున్నారు.
అంటే సుమారుగా ఒక అరవై మూడు వేల వరకు వచ్చే అవకాశం ఉంది మీకు.
వచ్చే అవకాశం ఉంది.
ఖర్చులు ఎంత అవుతుందండి?
ముప్పై వేలు అవుతాయండి ఖర్చులు బాగా, ముప్పై వేలు ఉంటాయండి.
సో ఎటు తిరిగినా ఒక ముప్పై వేలు ఎకరానికి మిగులుతాయి సొంత రైతు.
సొంత రైతు.
గ్రీన్ హిల్ కంపెనీ ప్రతినిధి అహ్మద్ మనతో ఉన్నారు. ఆయన ద్వారా ఈ జీవన ఎరువులు, ఈ జీవన శిలీంధ్రాల గురించి మరికొన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్తే అండి అహ్మద్ గారు.
నమస్తే సార్.
ఇప్పుడు వరిలో కూడా ఈ జీవన ఎరువుల వాడకాన్ని దాదాపుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శాస్త్రవేత్తలు ప్రోత్సహిస్తూ ఉన్నారు.
అవునండి.
రైతుల్లో అంత మార్పు లేదు.
అవునవును.
అంటే ఇవాళ యూరియా వేస్తే వెంటనే గ్రోత్ అనేది కనపడుతుంది, ఇది వేస్తే కొంచెం స్లో గ్రోత్ వస్తూ ఉంటుంది.
అవును. అవును.
అసలు ఈ జీవన ఎరువుల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు, రైతులకి ఏ విధంగా అర్థవంతం అయ్యే విధంగా చెప్తా ఉన్నారు?
యూరియా వాడటం వల్ల అండి వెంటనే పచ్చదనం వస్తుంది. కానీ ఆ వెంటనే పచ్చదనం వచ్చినప్పుడు ఏమైందంటే మన మొక్కలో రెసిస్టెన్స్ తక్కువై పురుగు దోమ వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. యూరియాకి బదులుగా బయోరైజా అని ఉంది మన దగ్గర ప్రొడక్టు. ఇది నత్రజని, భాస్వరం, పొటాషియం మూడు సమ్మేళనం అనమాట.
ఓ
దీనికి నత్రజనికి సంబంధించిన బ్యాక్టీరియా మనం వరి కోసం స్పెషల్గా ఎజోస్పైరిల్లం అని ఇస్తాం. ఇది ఏం చేస్తుందంటే మనకి నత్రజని అనేది ఆకాశంలోనే ఎక్కువ ఉంటుంది ఎన్విరాన్మెంటల్లో, మొక్కకి కావాల్సినంత విధంగా ద్రవీకరిస్తుంది. ఆ తర్వాత ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ ఫాస్ఫరస్ పొటాషియం అనేది మన భూమిలో చాలా క్వాంటిటీలో ఉంటుంది, కానీ కానీ అది అందుబాటు రూపంలో ఉండదు.
అది కరగని రూపంలో ఉంటుంది.
ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే ఆ ఫాస్ఫరస్ని పొటాషియంని సాల్యుబిలైజ్ చేసి మొబిలైజ్ చేసి మొక్కకి కావాల్సిన విధంగా అందుబాటు చేస్తుంది. కానీ ఇది వాడటం వల్ల ఏంటంటే మనకి ఇందాక రావి కృష్ణమోహన్ రావు గారు చెప్పినట్టు దోమ చచ్చిపోయింది అన్నారు. ఈ మొక్కలో రెసిస్టెన్స్ వచ్చినప్పుడు ఏమైందంటే ఈ దోమ పురుగు కూడా రాదు, ఏదైనా వచ్చినా వాటంతట అదే పడిపోతుంది అనమాట. మనం కెమికల్ లేకుండా ఆర్గానిక్గా ఈ పంటకి కావాల్సిన నైట్రోజన్ని, భాస్వరంని, పొటాషియంని మనం ఈ బయోరైజాలో ఆర్గానిక్ పద్ధతిలో ఇస్తామన్నమాట. రైతుకి ఖర్చు పరంగాను తక్కువలో వస్తుంది మరియు దిగుబడిలో కూడా ఎక్కువ వస్తుంది. మనం ఇదే పంటలు చూసినట్టయితే ఆయన ఒకటేసారి ఇచ్చారు. ఈ ఒకటోసారి ఇవ్వడం వల్ల ఏమైందంటే ఆయన గ్రోత్ చాలా వచ్చింది, ఈ గ్రెయిన్ సైజ్ క్వాలిటీ అనేది కూడా చాలా పెరిగింది. ఇంకోటి ఏంటంటే డిసీజ్ రెసిస్టెన్స్ పెరిగి పురుగు దోమ తక్కువ వస్తుంది. అప్పుడేంటి మనం పురుగు మందులు, తెగులు మందులు వాడకం మీద తక్కువ చూపిస్తే మన కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనేది తక్కువ అవుతుంది.
దానికి కూడా రకరకాల బ్యాక్టీరియాను వాడారు ఆయన మీ గ్రీన్ హిల్ నుంచి.
తెగులుకి, అగ్గు తెగులుకి ఆ వాటికి సంబంధించి మనం డియోబ్యాక్ట్ ట్రైకేర్ అని ఇచ్చాం.
డియో బ్యాక్టీరియా ఏముంటుంది?
ఈ డియోబ్యాక్ట్లో వచ్చేసి మనకి సూడోమోనా స్పీషెస్ అను బ్యాసిల్లస్ సెవెన్ స్పీషెస్ ఉంటాయండి.
ఓ
ఇది వచ్చేసి డియోబ్యాక్ట్ అని ఎందుకంటారంటే ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి గ్రోత్ వస్తుంది, రెండోది అన్ని రకాల తెగులు కంట్రోల్ అవుతుంది. ఈ సూడోమోనాస్ బ్యాసిల్లస్ అనేవి దాని గుణమే ఈ ఫంగిసైడ్ లాగా పనిచేస్తుంది మరియు ఇటు గ్రోత్ లాగా కూడా పనిచేస్తుంది. దానికి రెండు గుణాలు ఉంటాయి అన్నమాట.
ట్రైకేర్లు ఏముంటాయి?
ట్రైకేర్లో ట్రైకోడర్మావి త్రీ స్పీషెస్ ఉంటాయండి. ట్రైకోడర్మా హార్జియానం, ట్రైకోడర్మా విరిడే, ఇంకో ట్రైకోడర్మాది ఇంకో స్పీషెస్ ఉంటుంది. దాంట్లో కంప్లీట్గా ఫంగిసైడ్ అనమాట. దీంతో పాటు ఈ డియోబ్యాక్ట్ అనేది తెగులుకి కాంబినేషన్. దీన్ని వచ్చేసి మనం ఆ ఎకరానికి అదొక లీటర్ ఇదొక లీటర్ చొప్పున వాడుకోవాలి కలిపి. అన్ని రకాల తెగులు కంట్రోల్ అయ్యి ప్లస్ గ్రోత్ కూడా వస్తుంది ప్రోడక్ట్కి.
సాధారణంగా ఏంటంటే శిలీంద్రపు తెగుళ్ళు రాకముందే స్ప్రే చేయమని చెప్తారు.
అవును.
ఇప్పుడు ఈ డియోబ్యాక్ట్ కానీ ట్రైకేర్ కానీ ఎప్పుడెప్పుడు వాడాలి, ఎంతెంత మోతాదులో వాడాలి?
ఈ పంట వేసిన ముప్పై రోజులు నలభై రోజుల తర్వాత ఈ తెగులు అది రాకముందే మనం ఈ డియోబ్యాక్ట్ ట్రైకేర్ కనుక ఇచ్చినట్టయితే ఈ తెగులు అనేది అసలు రాదు. ఈ మొ కాంబినేషన్లో అయినా వాడొచ్చండి, లేదైనా విడివిడిగా వాడొచ్చు.
కాంబినేషన్లో వాడాల్సిందేనా కంపల్సరీ?
ఆ తర్వాత ఏంటంటే ఒకవేళ తెగులు అది వచ్చిందనుకోండి, దాని తర్వాత అయినా అదొక లీటర్ ఇదొక లీటర్ కలుపుకొని ఒక ఎకరానికి స్ప్రే చేసేయచ్చు. దానికన్నా ముందే మనం రాకుండా అయినా వాడుకోవచ్చు అనమాట.
ఇదంతా లిక్విడ్.
ఇదంతా లిక్విడ్ సార్.
ఇదివరకు పొడి రూపంలో ఉండే ఇవన్నీ ఇప్పుడు లిక్విడ్ రూపంలో అందుబాటులోకి వచ్చాయి.
అవును అవును,
సో ఈ బయోరైజా కానీ ఈ ట్రైకేరు అలాగే డియోబ్యాక్ట్ ఈ మూడింటి వల్ల పూర్తిగా ఫలితాలు వస్తాయి అంటారా వరి సాగులో?
పూర్తిగా ఫలితాలు వస్తాయండి మనకి. దీనికి ఉదాహరణ కూడా మన రావి కృష్ణమోహన్ రావు గారే. మన దగ్గర ఆయన ఫస్ట్ ఈ గ్రోత్ కోసం బయోరైజా తీసుకున్నారు. యాభై రోజులకి వాడిన తర్వాత గ్రోత్ ఉంది, ప్లస్ మాకు పురుగు దోమ కూడా తగలేదని చెప్పిన తర్వాతే మళ్ళీ మనం ఆయనకి డియోబ్యాక్ట్ అని ట్రైకేర్ ఇచ్చాం. ఆయన తెగులు వాడామని చెప్పారు, అగ్గి తెగులు మనకు అసలు ఎక్కడా లేదని చెప్పారు. ఆయన దిగుబడి కూడా బాగుందని, కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ కూడా తక్కువైందని చెప్పారు.
సో ఈ జీవన ఎరువులు, జీవ శిలీంధ్రాలు అనేవి మూడు దశాబ్దాలుగా శాస్త్రవేత్తలు అన్ని పంటల్లోనూ రికమెండ్ చేస్తున్నారు. అయితే వీటి వాడకం పట్ల రైతులకు సరైన అవగాహన లేదు. ఇటు వాడిన రైతులు మాత్రం ఫలితాలు చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయి. తక్కువ ఖర్చుతో మంచి దిగుబడులు సాధించే దిశగా ముందడుగు వేస్తూ ఉన్నారు. ప్రతి రైతు కూడా వీటిని కనీసం ప్రయోగాత్మకంగా ఒక ఎకరంలో అయినా ఆచరించి చూసి ఫలితాలు గమనించాక విస్తరించుకుంటే పర్యావరణ సురక్షితమైన వ్యవసాయం చేయడంతో పాటు నాణ్యమైన వరి ఉత్పత్తులను మార్కెట్కి అందించే అవకాశం ఉంది. అలాగే మంచి ధరను రైతులు పొందే అవకాశం ఉంది.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.